హాయ్ అండి, welcome to my channel Hemarani official. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. ఇది హాఫ్ కేజీ మటన్ అండి. దీన్ని మంచిగా సాల్ట్ వేసుకొని నీట్గా కడేసుకోవాలి. ఫస్ట్ ఓ టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ దీన్ని గ్రైండ్ చేసి తీసుకున్నది. మనం రుబ్బుకుంది అయితేనే బాగుంటుంది మటన్లోకి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం కారం కొంచెం ఎక్కువనే పడుతుంది నాన్ వెజ్ కాబట్టి. నేను రెండు స్పూన్ల కారం వేస్తున్నానండి. తర్వాత సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మంచిగా మిక్స్ చేయాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ మాదిరి సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి ప్లీజ్. మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొకరికి వెళ్తుంది, ప్లీజ్ అండి. ఈ మాదిరి కలుపుకొని పక్క పెట్టేసుకొని ఇప్పుడు దీనికోసం ఈ ఉల్లిపాయలు పెద్దవి అయితే మూడు, చిన్నవి అయితే ఐదు సరిపోతాయండి. కట్ చేసేసుకోవాలి. ఈ మాదిరి కట్ చేసేసుకొని చిన్న చిన్న కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా కాదు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీని ప్రాసెస్ ఏంటో మళ్ళీ చూపిస్తా, ఒకసారి చూసేయండి. ఇప్పుడేమో కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
రే నాకు అన్నం అనుకుని పెయ్యి పగలగొడతా నేను చెప్తున్నా.
మటన్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసేసుకున్న తర్వాత అందులోకి సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ మనం ఏవైతే కోసుకున్నామో ఆనియన్స్ వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఈ మాదిరే చేస్తా. తర్వాత ఇందులోకి ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా మటన్, అది వేసేయాలి.
మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఇప్పుడే పుదీనా కొత్తిమీర అనేది ఇప్పుడే వేసేయాలి. అయితే ఆ ఫ్లేవర్ అనేది మటన్కి బాగా పడుతుంది. మంచిగా కలుపుకోవాలండి. తర్వాత దీని మీద క్యాప్ పెట్టేసి ఓ టూ త్రీ మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. ఈ మాదిరి ఉడికిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలు వేసుకోవాలండి. టమాటా వేసుకుంటే బాగుంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ టమాటా వేస్తే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కూడా ముందు వేయకపోయేదాన్ని, ఒకసారి ట్రై చేసి చూసాక నేను కూడా వేస్తున్నానండి, బాగుంటుంది. తర్వాత దీన్ని కూడా క్యాప్ పెట్టేసి ఓ రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఈ మాదిరి అవుతుంది. అప్పుడు ఇందులోకి మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ ఇందులో వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ముందైతే మసాలాలు వేయొద్దండి, మసాలాలు వేస్తే మటన్ అనేది ఉడకదు. విజిల్ ఉడికిన తర్వాత మనం దించుకునే ముందు ఒక టూ మినిట్స్లో ధనియాల పౌడర్, తర్వాత గరం మసాలా, అంతే. అంతకుమించి ఇంకేం వేయాల్సిన అవసరం ఉండదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా బగారా రైస్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా లాస్ట్ టచ్ ఇక కొత్తిమీర పుదీనా వేసి దించుకోవడమే, అంతేనండి. మటన్ కర్రీ రెడీ. దీనికి కాంబినేషన్ బగారా రైస్ అన్న కదా, అది కూడా ఇంకో స్టవ్ పైన చేసేస్తూ ఉన్నా.